Audio Jungle.
Welcome to T J nine news. ఉభయ గోదావరి జిల్లాలో ఉన్న శెట్టిబలిజ సామాజిక వర్గాన్ని అభివృద్ధి చేసేందుకు, ఆ సామాజిక వర్గంలో ఉన్నటువంటి ప్రజలను చైతన్యపరిచేందుకు చైతన్య సంక్షేమ బీసీ సంఘం కట్టుబడి ఉన్నదని ఆ సంఘ జిల్లా అధ్యక్షుడు కర్రి శివరామకృష్ణ అన్నారు. కాకినాడలోని సంఘ కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు కర్రి శివరామకృష్ణను సంఘ సభ్యులు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉభయ గోదావరి జిల్లాలో శెట్టిబలిజ సామాజిక వర్గాన్ని రాజకీయ పార్టీల నేతలు ఓటు బ్యాంకు కోసమే వాడుకుంటున్నారు తప్ప చదువుకున్నటువంటి యువత యువకులకు ఉపాధి కల్పించడంలో ప్రభుత్వాలు ఓ రకంగా విఫలమయ్యాయని ఆయన అన్నారు. ఇందులో భాగంగానే చైతన్య బీసీ సంక్షేమ సంఘం ఏర్పాటు చేసిన అనతి కాలంలోనే ఉభయ గోదావరి జిల్లాలో సామాజిక వర్గంలో పేద, బడుగు, బలహీన వర్గాలకు చెందినటువంటి ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించేందుకు ఈ సంఘం ద్వారా అనేక పోరాట కార్యక్రమాలు నిర్వహించామని ఆయన చెప్పుకొచ్చారు. ఈ కార్యక్రమంలో కాకినాడ జిల్లా బీసీ సంఘం నాయకులు రాయుడు మోజేష్ బాబు అధ్యక్షతన జరిగినటువంటి సన్మాన కార్యక్రమంలో సూరిమేను ప్రవీణ్ కుమార్, అనసూరి నారాయణ, పితాని టీవీ సత్యనారాయణ, అనసూరి శ్రీనివాసరావుతో పాటు పలువురు శెట్టిబలిజ సంఘం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కర్రీ శివరామకృష్ణ, చైతన్య బీసీ సంక్షేమ సంఘ అధ్యక్షుడిని. ఈరోజు మా బీసీ తరపుల నుంచి మా పెద్దలు, యూత్ లీడరు అందరూ వచ్చి సన్మానం చేయడం జరిగింది. నాకు చాలా ఆనందకరంగా ఉంది ఈ విషయంలో. ఎందుకంటే బీసీ అన్నబోదికి ఓట్ల పరంగానే కనిపిస్తున్నా తప్పితే మనిషి పరంగా ఎక్కడ కూడా కనిపించట్లేదు. కాబట్టి ఈరోజు చైతన్యంగా అందరూ కలిపి ఒక మంచి బలమైన విధి విధానాలతో నడాలనేసి ఈ సంఘం స్థాపించడం జరిగిందండి. అలాగే బీసీ కులాలు ఎక్కడైతే ఉన్నాయో అందరూ కూడా ఒక మాట మీద నడిచి డాక్టర్ అంబేద్కర్ గారు చెప్పిన ఓటు హక్కు అనే దాన్ని బీసీ బీసీ వర్గానికి సంబంధించిన మనలో మనమే ఒక నాయకులుగా పైగా ఉన్న రానున్న రోజుల్లో ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
సంక్షేమ సంఘం చైతన్య బీసీ సంక్షేమ సంఘం శివరామకృష్ణ గారు మరి ఈ సంఘం పెట్టి నెలలు గడుస్తుంది కాబట్టి ఈరోజు ఆయన సన్మానం చేయడం జరుగుతుంది. ఆయన చేసే కార్యక్రమాలు మంచి మంచి కార్యక్రమాల వల్ల మరి ఏ సంఘమైనా మరి ఏదైనా సరే మరి నిరుపేదల సమస్యలపై పోరాటంలో ముందు ఉండటానికే నిరుపేదల పక్షాన్ని మరి అనేకమైన కార్యక్రమాలు మరి శివరామకృష్ణ గారు చేయాలని, అలాగే మరి ఇక్కడ ఉన్న పెద్దలు కూడా ఒక నెలకు ఒకసారి ప్రజా సమస్యలపై ప్రతి ఒక్కరు కూడా సంఘాల ద్వారా కానీ పార్టీల ద్వారా కానీ పార్టీలకు అతీతంగా బీసీల సమస్యలపై మరి ప్రతి ఒక్కరు కూడా పోరాడే నాయకులుగా తయారవ్వాలని చెప్పి చెప్పి ఈ సందర్భంగా మరి నేను చెప్పడం జరుగుతుంది. నా పేరు రాయుడు మోజేస్ బాబు, శెట్టిబలిజ ఐక్య రక్షణ చైతన్య శిక్షణ సేవా సంఘం కాకినాడ జిల్లా అధ్యక్షుడు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రవీణ్ కుమార్. నేను ఈరోజు మన చైతన్య బీసీ సంఘం సభ్యుడిగా ఉన్నందుకు నేను చాలా గర్వపడుతున్నాను. ఎందుకంటే ఈ బీసీ చైతన్య సంఘం ఒక ఒక కులానికో రెండు కులాలకు సంబంధించింది అయితే కాదండి. మన ప్రతి బీసీలో ఉన్న ప్రతి కులాన్ని అధికం చేసి అందరినీ ఒక ఐక్యత చేసి ఒక చైతన్య వైపు నడపాలని మన చైతన్య సంఘం అనేది మన కర్రీ శివరామకృష్ణ గారు మనకు ఒక ప్లాట్ఫామ్ వాట్సాప్ గ్రూప్ ద్వారా మనకి ఒకటి అందించి మనందరినీ ఒక చోట చేరువ చేశారు. దాన్ని మనం అందరం యూస్ చేసుకుని మనం అందరం మనకు కావలసిన పని మనకి మనకు మనంగా చేసుకుందామని నేను ఇక్కడ అందరి ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను. మరి పెద్దలు ముందు చాలామంది నాయకులు మన బీసీని బీసీ కులాన్ని ఉన్న ప్రతి ఒక్క ఓటుని కూడా వాళ్ళు దుర్వినియోగం చేశారు. మన బీసీని ప్రతి నాయకుడు కూడా చాలామంది నాయకులు దాన్ని మూలన పడేసి అది ఒక ఓటు టైంలోనే మనం గుర్తొచ్చామని వాళ్ళు గుర్తెచ్చుకుని తర్వాత మన బీసీ సంబంధించిన కమ్యూనిటీ గురించి ఎవరు పట్టించుకోవట్లేదు. సో ఈ బీసీ చైతన్య రథం వైపు మనం అందరం కలిసికట్టుగా నడిచి మనకు కావాల్సింది మనం మనం సంపాదించుకుని మన గౌరవాన్ని మనం పొందుదాం, మనకు కావాల్సిన ఆశ వైపు మనం నడుద్దాం. ఇది మన రాష్ట్రంలో ప్రతి పౌరుడు ప్రతి కులానికి వ్యతిరేకంగా ప్రతి ఒక్కరూ కూడా గౌరవంగా బతకాలి. మాకు ప్రతి హక్కు కూడా మాకు కూడా ప్రతి దాంట్లోనే హక్కులు కావాలని మా బీసీలు ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.